హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఈ వీడియోలో వన్ బై వన్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే 2-3 నెలల్లో మరో 35,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నామన్నట్లుగా నిన్న మరి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో గత 10 ఏళ్లలో నిరుద్యోగం పెరిగిందని, నిరుద్యోగులకు ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు లభించలేదని మరి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. Telangana state public service commission వెబ్సైట్లోనే దాదాపుగా 30 లక్షల మంది నిరుద్యోగులు రిజిస్టర్ చేసుకున్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలోని నిరుద్యోగ సమస్య తీవ్రతను చాలా మరి ఎక్కువగా ఉందని ప్రజా ప్రభుత్వం గుర్తించిందని, తాము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామకాల పత్రాలు ఇచ్చామన్నారు. డిఎస్సి కానీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 తదితర ఉద్యోగాలన్నీ కలిపి మరో 35,000 ఖాళీల భర్తీ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పారు. రాబోయే 2-3 నెలల్లో మరో 35,000 ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ఆయన ప్రకటించారు. మిత్రులారా, ఇక్కడ ఒకటి గమనించండి. డిఎస్సి కానీ అలాగే గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి కూడా మిత్రులు చాలామంది ఎదురు చూస్తున్నారు, 1:1 లిస్ట్ ఎప్పుడు వస్తుందని. సో ఇటు డిఎస్సి కావచ్చు, ఇటు గ్రూప్ 4 కావచ్చు, అలాగే జేఎల్ కానీ హాస్టల్ వార్డెన్ కానీ ఇవన్నీ కూడా ఈ 35,000 ఉద్యోగాల మరి భర్తీ అందులోనే ఉండేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా డిసెంబర్ 9వ తారీఖున సోనియా గాంధీ పుట్టినరోజు రోజున మరి ఇచ్చేటటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయని నాకైతే అనిపిస్తుంది. మీ యొక్క కామెంటు మరి కింద తెలియజేయండి. ఇక డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ ఒకసారి చూద్దాం. డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలి. 11,062 టీచర్ పోస్టులకు జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించినటువంటి విద్యాశాఖ పరీక్షలు ముగిసి మరి 3 నెలలు కావస్తున్నా కానీ ఫైనల్కి ఇచ్చి మరి దాదాపుగా 20 రోజులు గడుస్తున్నా ఇంతవరకు మరి ఫలితాలు విడుదల చేయలేదు. డిఎస్సి ఫలితాలపై మరి నాంచివేత ధోరణి వల్ల లక్షల మంది నిరుద్యోగులు ఆందోళనలో ఉన్నారని చెప్పేసి మరి వెంటనే పరీక్షా ఫలితాలు విడుదల చేసి వెరిఫికేషన్ ప్రక్రియ త్వరగా పూర్తి చేసి నియామక ప్రక్రియ పూర్తి చేసి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపి నియామక ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మరి రావుల రామ్మోహన్ రెడ్డి అన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. జిఆర్ఎల్ కోసం నిజంగా చాలామంది ఎదురు చూస్తున్నారు. త్వరగా ఈ 2-3 రోజుల్లోనే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. రైట్.
జిల్లాల వారీగా డీఎస్సీ 2008 అభ్యర్థుల యొక్క జాబితా. 2008 డీఎస్సీ అభ్యర్థులకు మరి కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం మరి ఆదేశాలు జారీ చేసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. జిల్లాల వారీగా 2008 డీఎస్సీ అభ్యర్థుల యొక్క జాబితాను అధికారులు అయితే అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ జాబితాను మరి విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచారు. 2008 డీఎస్సీ అభ్యర్థులకు మరి కాంట్రాక్ట్ పద్ధతిలో ఎస్జిటి పోస్టులను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినటువంటి విషయం తెలిసిందే. ఈ జాబితాలోని చాలామంది ఇప్పటికే ఆయా రంగాల్లో స్థిరపడినట్లు తెలుస్తుంది. మరి కాబట్టి అతి కొద్ది మంది మాత్రమే ఈ కాంట్రాక్ట్ ఉద్యోగాల, టీచర్ ఉద్యోగాలకు ముందుకు రావచ్చని అధికారులు అయితే భావిస్తున్నారు. అందరూ రారండి, అందుకనే అన్విల్లింగ్ ఆప్షన్ కూడా వీళ్లకు ఇవ్వడం జరిగింది. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే డీఎస్సీ ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారు? సేమ్ వార్త, రావుల రామ్మోహన్ రెడ్డి అన్న సో ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. రైట్, ఇక నవంబర్లో టెట్ ఉండబోతుంది, ఫిబ్రవరిలో మరో డీఎస్సీ ఉండబోతుంది. మిత్రులారా, ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు మరి విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నది. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు అయితే ప్లాన్ చేస్తున్నారు. దరఖాస్తుల ప్రక్రియతో పాటు ప్రిపరేషన్కు 3 నెలల సమయం ఇవ్వనున్నారు. అనంతరం వచ్చే ఏడాది జనవరిలో ఆన్లైన్లో మరి పరీక్షలు నిర్వహించనున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.